అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి. నమస్తే, AP10 న్యూస్కి స్వాగతం. నేను సుమలత.
ప్రధాన పార్టీ సింబల్ తోనే తాను కావలి నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేస్తానని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం తన నివాసం నందు సోమవారం నాడు విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులతో కలిసి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో అభిమానులు మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నా ఆయన వెంట నడుస్తామని, ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నాపై అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని, తన చివరి శ్వాస వరకు నన్ను నమ్ముకున్న అభిమానులకు ఏ కష్టం వచ్చినా ముందుండి సహాయ సహకారాలు అందిస్తానన్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రధాన పార్టీ సింబల్ పైనే పోటీ చేస్తానని అన్నారు. 2 రోజుల్లో నా నిర్ణయం అధికారికంగా ప్రకటిస్తానని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులకు మాటిచ్చారు.
తూర్పు దిక్కున తొలి పొద్దై వస్తున్నాడదిగో, కావలి జన హృదయ నేతై బయలుదేరినాడో. ప్రజల సమస్యలు తీర్చడానికి, పల్లె బ్రతుకులు మార్చడానికి వస్తున్నాడదిగో.
అరే వస్తున్నాడదిగో మన విష్ణన్న, వస్తున్నాడదిగో మన విష్ణువర్ధనన్న.
తూర్పు దిక్కున తొలి పొద్దై వస్తున్నాడదిగో. జమీందారుగా పుట్టి ప్రజాసేవలో అడుగుపెట్టి తండ్రి ఆశయ సాధనలో
రాలేరు, రాలేరు కూడా అని చెప్తున్నాం. ఈ రోజు కాలంలో ఎంతో మందికి ఎంతో నష్టం జరిగింది. ఏం నాయకులు భయం, వాళ్ళందరికీ కూడా భయం ఉంటుంది. ఎవరు విశ్వాసం రెడ్డి గారి కార్యకర్తల దగ్గరికి ఎవరు రారు, రాలేరు కూడా. అంత ధైర్యం చేసేటువంటి దమ్ము ధైర్యం ఎవరికి లేదు అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఈరోజు వరకు కూడా మనం ఇందాక మన పద్మనాభ రెడ్డి గారు చెప్పారు, స్టేషన్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కూడా చెప్తూనే ఉంటారు. 15 సంవత్సరాలు ఈరోజు అధికారంలో లేకపోయినా, ఒక పార్టీలో ఎమ్మెల్యేగా లేకపోయినా ఓడిపోయినా ఏ అధికారి దగ్గరికైనా పోయి సార్ మేము ఫలానా సార్ చెప్పారు, ఇదే మేము ఇచ్చాము సార్ మీ పని అని అంటే పని కాకుండా అధికార పార్టీ వాళ్ళకి ఏదైనా పని కాలేదేమో కానీ మేము పోయిన తర్వాత మాకు పని కాకుండా ఉన్నటువంటి రోజులు చాలా తక్కువ.
రాబోయే ఎన్నికల్లో నేను 1.5 సంవత్సరం, 1 సంవత్సరం 3 నెలల ముందు చెప్పా, విష్ణు శంఖారావంతో స్టార్ట్ చేశా. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచా. మొత్తం ఒకటి కనపడ్డది నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తామనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తామనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా. ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఈ ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా, ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొకటి 2-3 రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈ రోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే 2-3 రోజుల్లోనే నేను చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా వీరి బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాదిరెడ్డి గారు. నేను నా భార్య 7 నుంచి పోలేరమ్మ గుడి గారి నుంచి కొండబిట్రగుంటకి పాదయాత్ర చేశాం. ఆ రోజు ఏదో విహారయాత్రకు ఒక 100 మీటర్లు అయితే చాలా మంది నడుస్తారు, 1 కిలోమీటర్ అయితే నడుస్తారు. మేమేదో 26 కిలోమీటర్లు అనుకున్నాం. నడిచినప్పుడు నాకు కూడా తెలిసింది దేవుడు కనపడ్డాడు మధ్యలో. కానీ నాతోటి 80 ఏళ్ళోళ్ళు, 70 ఏళ్ళోళ్ళు, మరీ ముసలామె కానీ ఈ 26 కిలోమీటర్లు ఏదో జాలీగా నడిచి వచ్చారు. 20,000 మంది నడిచి వచ్చారు. అది మర్చిపోలేను. వీళ్ళందరికీ నేను రుణపడినా. నా వంతు నేను ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా మీకు అన్నట్టు ఉంటా. నా శక్తుల మీ యొక్క అభిమానాన్ని, మీరు చూపించిన ఆదరాభిమానాన్ని నిలబెట్టుకుంటూ మీకు అందుబాటులో ఉండి సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తా. ఎవరికైనా నేను డిక్లేర్ చేయలేకపోతున్నా ఏది మన ఫ్యూచర్స్ వస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు, పత్రికా విలేకరులు అందరూ అన్నారు, ఒక్కోరు ఒక్కోరు వాళ్ళు ఆవేశంగా మాట్లాడారు కానీ కరెక్ట్గా ఇచ్చేద్దామని ఒక్కరి అభిప్రాయం మీద పోయేది కాదు. అంటే అందరి అభిప్రాయం, ఇక్కడున్న ప్రతి ఒక్కరి అభిప్రాయం చూసుకొని వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకొని ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఒక నిర్ణయానికి వచ్చి కూడా మళ్ళీ ఆగుతున్నాం. ఆగి మళ్ళా వీళ్ళందరినీ మళ్ళా కలుపుకొని మాట్లాడుకుని త్వరలో 2-3 రోజుల్లో నేనైతే ఎన్నికల్లో పోటీ చేసేది మాత్రం ఖాయం. ఒక గుర్తు మీద పోటీ చేస్తాను. అది ఏదనేది ఇప్పుడు ప్రస్తుతం చెప్పలేను, అందువల్ల దయచేసి మన్నించండి. మీరందరూ ఈరోజు వచ్చి మీ అందరి యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీ గెలిచినోడే, అందరూ కాంగ్రెస్ పార్టీలో పుట్టినోళ్ళే కాదా? ఎవరన్నా కాదని చెప్పండి. Thank you everybody. మరి ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ నేను.